గైస్, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన రెసిపీ చూపించబోతున్నాను, హెల్తీ రెసిపీ. ఈ చలికాలంలో ఇమ్యూనిటీని పెంచే ముల్లంగితో రోటి పచ్చడిని చూపించబోతున్నాను గైస్. ముల్లంగి అంటేనే ఆ మడ దూరం పరిగెత్తే వాళ్ళు కూడా ఈ చట్నీని చేసి పెట్టండి, ఎప్పుడు ఇదే చట్నీ కావాలంటారు. అలా ముల్లంగి వాసన అనేది లేకుండా ఈ చట్నీని చూపించబోతున్నాను. దీనికి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక పావు కప్పు వేరుశనగ పప్పు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఒక సిక్స్టీ పర్సెంట్ వేపుకోవాలి. వీటిని ఇలా లో ఫ్లేమ్లో వేపడం వల్ల గింజ లోపలి వరకు వేగి చాలా రుచిగా ఉంటాయి. ఇలా సిక్స్టీ పర్సెంట్ మనం వేగిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే వన్ టీ స్పూను జీలకర్ర, అలాగే పావు కప్పుకు కొంచెం తక్కువ నువ్వులు, వీటన్నిటిని కూడా వేసేసుకొని మళ్ళీ ఇవన్నీ బాగా చిటపట అనేంత వరకు వీటిని వేపుకోవాలి. ఇవి కొంచెం చిటపట అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ ముల్లంగి చట్నీని మనము తీసుకోవడం వల్ల దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. అలాగే జీర్ణ వ్యవస్థకు, అలాగే షుగర్ని కంట్రోల్లో పెట్టడానికి, అలాగే బరువు తగ్గడానికి ఈ ముల్లంగి అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగాయలు వేసుకోవాలి. రోటి పచ్చళ్ళకు ఇట్లా వేరుశనగ ఆయిల్తో మనం చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి ఒక పది పచ్చిమిరపకాయలను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మనము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఘాటు వచ్చేస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనము టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, చెక్కు తీసి బాగా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న ముల్లంగిని, పెద్దవైతే ఓ రెండు గడ్డలు వేసుకోండి, చిన్నవైతే మూడు వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ముల్లంగి వాసన అనేది రాకుండా ఉండేంత వరకు, అంటే దాదాపు ఎనిమిది నుంచి పది నిమిషాల టైం పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి. ముల్లంగి గిన సరిగ్గా వేగకపోతే వాసన వచ్చేస్తుంది మనకు, అప్పుడు పిల్లలు అందు కొంచెం ఇష్టపడరు. అందుకని మనం ఈ ముల్లంగిని మాత్రం బాగా వేపుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్లేదు, ముల్లంగి అనేది వాసన లేకుండా బాగా వేపుకోండి.
ఇలా ఈ ముల్లంగి అంతా వేగిన తర్వాత దీంట్లోకి ఒక మూడు నాలుగు టమోటాలను, మీడియం సైజు అయితే మూడు వేసుకోండి, సన్నగా ఉంటే నాలుగు వేసుకోండి, పెద్దవైతే రెండు టమోటాలు చాలు. ఇలా కొంచెం లావు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు వీటిని వేపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి గైస్, ఖచ్చితంగా మనకి ముల్లంగి అనేది బాగా వేపుకోవాలి, లేదంటే వాసన వస్తుంది. అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా వేసుకొని ఇలా టమాటాలంతా బాగా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వీటిని కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా వేసుకుంటే మనకు అచ్చం రోట్లో దంచుకున్నట్లుగా ఉంటుంది. నా దగ్గర రోలు అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మీ దగ్గర రోలు ఉంటే రోట్లోనే చేసేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పొట్టుతో సహా వెల్లుల్లిపాయలు, అలాగే టమాటాలు ముల్లంగి మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పిరికెడంత కొత్తిమీర, అలాగే ఓ రెండు ఉల్లిపాయలని ఇలా లావుగా కట్ చేసుకొని వేసుకొని మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి మాత్రం వేసుకుంటే కొంచెం బరకగా వేసుకోండి, అప్పుడే మనకు రోట్లో దంచినట్లుగా వస్తుంది. ఇలా ఇవన్నీ మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుంటే మనకు పోపుతో అవసరం లేని ముల్లంగి చట్నీ రెడీ గైస్. ఇలా నేను చెప్పినట్లుగా చేసుకోండి. ముల్లంగి అనేది వాసన అనేది అస్సలు రాదు. వాసన వస్తే మాత్రం చాలామంది తినరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ ముల్లంగిని తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే కాలేయం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్. చాలా అంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ ముల్లంగి చర్మానికి కూడా చాలా మంచిది. ఈ వీడియోకి అంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. బాయ్.